హనుమకొండ జిల్లా కొత్తకొండ వీరభద్రస్వామి జాతరకు సర్వం సిద్ధమైంది. భీమదేవరపల్లి మండలం కొత్తకొండలో వీరభద్రస్వామి బ్రహ్మోత్సవాలకు అన్ని ఏర్పాట్లు చేశారు అధికారులు. ఈ నెల 18 వరకు జాతర జరగనుంది. భోగి రోజున అరుణ యంత్రస్థాపన, చండీ హోమ కార్యక్రమం ఉంటుందని చెప్పారు ఆలయ ఈవో కిషన్ రావు. సంక్రాంతి రోజు 108 లీటర్ల ఆవు పాలతో స్వామికి అభిషేకం చేస్తామని తెలిపారు. అదే రోజు సాయంత్రం కొత్తపల్లి నుంచి 100 ఎడ్ల బండ్లు ఆలయం వద్దకు వస్తాయని తెలిపారు. ఈ నెల 18న అగ్నిగుండాలు, అదే రోజు సాయంత్రం స్వామికి ఊరేగింపుతో బ్రహ్మోత్సవాలు ముగుస్తాయని చెప్పారు.
ధర్మాదాయ శాఖ శ్రీ వీరభద్రస్వామి దేవస్థానం కొత్తకొండ గ్రామం భీమదేవరపల్లి మండలం హనుమకొండ జిల్లా యందు 2026 సంవత్సరం సందర్భంగా జరిగే బ్రహ్మోత్సవాలు మొన్న 9వ తారీఖున శుక్రవారం ప్రారంభమై 18వ తారీఖు ఆదివారంతో ముగుస్తాయి. ఇట్టి బ్రహ్మోత్సవాల భాగంగా 9వ తారీఖు నాడు ఉదయం ఉత్సవమూర్తులకు మంగళ స్నాన కార్యక్రమం నిర్వహించి సాయంత్రం పుట్టమందించే కార్యక్రమం నిర్వహించాము. 10వ తారీఖు అంకురార్పణ స్వామివారి బ్రహ్మోత్సవాల భాగంగా కళ్యాణ మహోత్సవం నిర్వహించాము సాయంత్రం 6:40. 11వ తారీఖు ఆదివారం త్రిశూలార్చన, నవకలశార్చన, 12 సోమవారం రోజు వాస్తు పూజ, హోమం, బలిహరణ, 13 మహాలింగార్చన, లక్ష బిల్వార్చన, 14 భోగి పండుగ, అరుణ యంత్ర స్థాపన, చండీ హోమం, 15 మకర సంక్రాంతి, ఉత్తరాయణ పుణ్యకాలం, బండి తిరిగే కార్యక్రమం. బ్రహ్మోత్సవాల భాగంగా భక్తులకు అన్ని ఏర్పాట్లు చేయాలని, అన్ని శాఖల అధికారులు పనిచేయాలని మన హనుమకొండ కలెక్టర్ గారు మన కలెక్టరేట్లో వారు కోఆర్డినేషన్ మీటింగ్ ఏర్పాటు చేశారు. ఆ మీటింగ్లో భాగంగా అన్ని డిపార్ట్మెంట్ వారు హాజరైనారు. మరియు రెండోసారి కూడా దేవాలయం కళ్యాణ భవన్లో కూడా కోఆర్డినేషన్ మీటింగ్ ఏర్పాటు చేశారు. ఎవరికి ఎలాంటి ఆటంకం లేకుండా అన్ని ఏర్పాట్లు చేశాం. మరియు జాతర కూడా ఒక 30 సీసీ కెమెరాలు మరియు రెండు డ్రోన్ కెమెరాల ఉంటాయి. ఒక 350 మంది పోలీస్ సిబ్బంది, మెడికల్ సిబ్బంది, పంచాయతీరాజ్ డిపార్ట్మెంటు మరియు పారిశుద్ధ కార్మికులు వీళ్ళందరూ ఎవరి పనులు వారు చేస్తున్నారు. మరియు మా అర్చక బృందం కూడా భక్తులకు అందుబాటులో ఉండి అన్ని పూజలు నిర్వహిస్తున్నారు.
శ్రీ కొత్తకొండ వీరభద్రస్వామి క్షేత్రం అతి పురాతన శైవ క్షేత్రం. ఈ క్షేత్రంలో ప్రతి సంవత్సరం వార్షిక బ్రహ్మోత్సవాలు మకర సంక్రాంతి పర్వదినాన జరగడం ఇక్కడ ప్రత్యేకత. ఈ యొక్క మకర సంక్రాంతి పర్వదినాన స్వామివారికి భోగి రోజు విశేషంగా సూర్య యంత్ర స్థాపన, చండీ హోమం నిర్వహిస్తారు. అదేవిధంగా మకర సంక్రాంతి పర్వదినాన ఉత్తరాయణ పుణ్యకాలం ప్రవేశించే సమయంలో స్వామివారికి విశేషంగా 108 లీటర్ల ఆవు పాలచే నవరసాభిషేకం ఘనంగా నిర్వహిస్తారు. తర్వాత రుద్రహోమం నిర్వహించేసి భక్తులందరూ మొక్కులు సమర్పించుకుంటారు. 16 కనుమ రోజున స్వామివారికి పశువుల పండుగ కాబట్టి గణపతి ఆ యొక్క కనుమ రోజు నందీశ్వరుడికి అభిషేకం నిర్వహిస్తారు. ఉత్తరాయణ పుణ్యకాలం అంటే మకర సంక్రాంతి పర్వదినాన ఎవరైనా స్వయం పాకము అదేవిధంగా గుమ్మడికాయ దానమిస్తే వారికి సంబంధ సమస్త శరీర రుగ్మతులన్నీ కూడా తొలగి ఆయుర ఆరోగ్యాలు కలుగుతాయట. ఇది శివపురాణంలో చెప్పబడింది. కాబట్టి ఈ యొక్క స్వామివారికి విశేషంగా అందరూ కూడా మొక్కులు సమర్పించుకొని స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రలవుతారు. ఓం నమో భగవతే వీరభద్రాయ. తాటికొండ వినేష్.